ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. మహాదేవ్ గురుగారు, లక్ష్మీదేవి అంటే అందరికీ ఇష్టమే. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మంచి డబ్బు సిరి సంపదలు ఉంటాయని చెప్పి అందరికీ తెలుసు. పచ్చకర్పూరంతో చాలామంది చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అసలు మనం పచ్చకర్పూరంతో ఇంట్లో ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందంటారు గురుగారు?
పచ్చకర్పూరం అందరూ చాలామంది లక్ష్మీదేవి వారికి ఇష్టము, పచ్చకర్పూరం ఆమెకు పెడితేనే మంచిది అని చెప్పేసి అసలు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అమ్మవారి సత్స్వరూపాలు ఎన్నైతే ఉన్నాయో, స్వామివార్లు కూడా ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి పచ్చకర్పూరం వాడాలి. కేవలం లక్ష్మీదేవికని కాదు. ముఖ్యంగా ఈ పచ్చకర్పూరం ఎక్కువగా ఎవరికి ఇష్టమయ్యా అంటే సరస్వతీదేవిల వారికి బాగా ఇష్టము. సరస్వతీదేవికి బాగా ఇష్టం. ఇప్పుడు ఎందుకు మన పిల్లలు ఉన్నారు, పిల్లలు చదువులో సొద్దు ముద్దలుగా అంటున్నారని చాలామంది సొద్దు ముద్దలుగా తయారవుతున్నారు, వీడు ఒక ముద్దుగా ఉంటున్నాడు, వీడు చదవలేకపోతున్నాడు అని చెప్పేసి అసలు మాట్లాడతారు. అవునా? ఆ పిల్లవాడికి పచ్చకర్పూరాన్ని బా ఒక గుడ్డలో వేసి ఈ చేతితో బాగా రుబ్బించి వాడికి పదిసార్లు వాసన చూపించాలి. ఆ పదిసార్లు వాసన చూస్తే వాడికి ఏమవుతుంది, మెదడులోకి వెళ్ళేసేసి మెదడుని సానపడుతూ ఉంటుంది. సానపడుతూ ఉంటే ఏమవుతుంది, వాడికి తగినటువంటి జ్ఞానాన్ని పెంచుద్ది ఒకటి. రెండోది, లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే చాలామంది ఊదు వేస్తూ ఉంటారు. ఊదులో పచ్చకర్పూరం కూడా కలిపేసి ఊదు వేస్తే ఆ ఇంట్లో వచ్చేటువంటి సుగంధమైన వాసనకు లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒక్క లవంగాలే కాకుండా ఇంకొన్ని ఈ దుష్టశక్తి కానీ నరఘోష కానీ ఏవైతే ఉన్నాయో ఆ నరఘోషకు లవంగాలను పచ్చకర్పూరము రెండూ కలిపి బాగా మెత్తగా దంచాలి. లవంగాల పొడి కింద తయారు చేసి పచ్చకర్పూరం పొడిలో కలిపేసి దాన్ని ధూపంగా వేస్తే ఇంట్లో అద్భుతమైనటువంటి ఫలితాలు వారి ఇంట్లో దక్కుతాయి. నల్ల మిరియాలు తెలుసు కదా, నల్ల మిరియాలు కాకుండా తెల్ల మిరియాలు అని దొరుకుతాయి. తెల్ల మిరియాలు తెల్ల మిరియాలును ఈ పచ్చకర్పూరం రెండు కూడా కలిపి దంచేసేసి వాటి మీద ధూపం వేస్తే కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఇంకొంతమంది ఇప్పుడు యువకులు, మనం యువకులం, యువకులు ఏం చేస్తున్నారు, బండి మీద రయ్య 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 అనుకుంటూ ఉరుకుతూ ఉంటారు. కానీ ఏదో సందర్భంలో యాక్సిడెంట్ అవ్వడం, కాళ్ళు విరగడము, లేకపోతే మన అకాల మరణాలు రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి పిల్లలకు కూడా ఎవరికైనా, మామూలు పిల్లలనే కాకుండా ఎవరికైనా అకాల మరణాలు వస్తూ ఉంటాయి. అకాల మరణాలకు కూడా మనము అవి మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే తెల్ల మిరియాలు పచ్చకర్పూరము బాగా దంచేసి దాన్ని ధూపంగా వేయాలి. ధూపంగా వేస్తే ఆ ఇంట్లోకి అకాల మరణం అనేటువంటిది రాదు. విన్నారా? తర్వాత మన ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, అవునా? లక్ష్మీదేవికి యాలకులు అంటే బాగా ఇష్టం. యాలకులను నివేదన పెట్టేసి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి లక్ష్మీదేవి ఫోటోకైనా. ఇంట్లో ఉండే ఫోటో ఉంటుంది, రోజుకొక ఐదు యాలకులు తీసుకువచ్చి ఆ అమ్మవారి దగ్గర పెట్టేసి నివేదన చూపించి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేసేసి పాయసము తయారు చేయాలి. పాయసంలో ఖచ్చితంగా పచ్చకర్పూరపు పొడి ఉండాలి. పచ్చ యాలకులు ఎట్లయినా వేస్తాము, ఈ పచ్చకర్పూరపు పొడి వేసి అది కూడా నివేదన పెట్టి సాయంత్రం పూట, ఉదయం హారతిచ్చి సాయంత్రం హారతిస్తాం కదా, ఇది సాయంత్రం పూట నివేదన పెట్టేసేసి మనకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా ఒక పది మందికి అమ్మవారి ప్రసాదము పంచుతే ఉద్యోగాలు కూడా తొందరగా వస్తూ ఉంటాయి. విన్నారా? వివాహం కాని వారు ఉంటారు. వివాహం కాని వారు ఏం చెయ్యాలి? ఇదే పచ్చకర్పూరంతోని, ఈ పచ్చకర్పూరంలో బియ్యం, పచ్చకర్పూరము ఇంత బియ్యము వేసేసి ఒక ఎర్రగుడ్డలో కట్టేసేసి పైన అటక మీద పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత బయట ఎవరైతే బిచ్చగాళ్ళు అలా ఉంటారో వారికి కనీసం ఒక కిలోంపావు బియ్యమైనా దానం చెయ్యాలి. అలా ఒక తొమ్మిది మంగళవారాలు చేయాలి. తొమ్మిది మంగళవారాలు చేస్తే వారికి అద్భుతమైనటువంటిగా వివాహమయ్యే సూచన సకాలంగా వచ్చేస్తుంది వారికి. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత క్షుద్రదోషం ఉండేటువంటి వారికి ఈ పచ్చకర్పూరంలో ఒక విధితత్వం ఉంది. ఉదయము సాయంత్రము గతంలో మనం చెప్పుకున్నట్టుగా ఉదయము సాయంత్రము ధూపం వేయమన్నాం కదా ఆరింటికి. ఆ ధూపంలో ఈ పచ్చకర్పూరం వేసేసి ఒక టవల్ కట్టుకోవాలి. ఒంటి మీద ఉండేటువంటి ప్రతి ఒక్క వస్త్రాన్ని తీసేసి కేవలం ఒక టవల్ మాత్రమే కట్టుకొని ఆ ధూపము మన శరీరానికి పడాలి. మన శరీరానికి పడ్డప్పుడు ఏమవుతుంది అని అంటే మనలో ఉండేటువంటి దుష్టశక్తియే కానివ్వండి, తెలిసి తెలవక చేతబడి కూడా జరుగుతున్నాయి. ఆ భ్రమలో కొంతమంది జీవిస్తున్నారు. మామూలుగా మంచిగానే ఉంటారు, కానీ నాకెవరో చేతబడి చేశారనే భ్రమలో ఉంటారు. చేసినా చెయ్యకపోయినా ఆ ధూపము మన యొక్క శరీరానికి మనకు పూర్తి తత్వంగా ఉన్నప్పుడు ఆ పొగ మనలో ఎప్పుడైతే చేరుతుందో ఆ నెగిటివ్ థాట్ అనేది తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు ఒక మంచి పాజిటివ్ ఇచ్చేసి అద్భుతమైన ఫలితాలను మనకిస్తుంది. ఇంతటి యోగ్యత ఉన్నది పచ్చకర్పూరంలో.
ఇక ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం వస్తుంది, ప్రతి పని కూడా చాలా పెండింగ్ పడిపోతుంది అనుకున్న వాళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
ఒక దీపం ఉంటుంది కదా, మనం దేవుడి దగ్గర పెట్టే దీపము, దీపంలో ఒక స్టాండ్ దొరుకుతాయి, దీపం స్టాండ్స్ని. దాని మధ్యలో పెట్టేసేసి దీపం దాంట్లో పెట్ట అంటే పొయ్యిలాగా గుండ్రంగా ఉంటుంది, అది పెట్టేసి దానిపైన ఒక మూత పెట్టాలి. మూత పెట్టేసి ఒక పచ్చకర్పూరము దాని మీద ఒక లవంగం వేసేసి ఉంచాలి. ఆ బా సుగంధము అనేటువంటిది ఇల్లంతా వ్యాపించాలి.
అలా వాళ్ళు ప్రతిరోజు చేస్తే వారు అనుకున్నటువంటి కోరికలు కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, లేకపోతే ఇంకా దేంట్లోనైనా సరే విజయవంతంగా అవుతుంది. ఇంకొకటి కూడా ఏంటంటే, ఇది కేవలం ఇంట్లోనే చేయమంటారా అంటే ఇంట్లో కాదు, మీరు చేస్తున్నటువంటి వ్యాపార స్థలం ఏదైతే ఉందో అక్కడ కూడా మీరు ఇలాంటివి చేస్తే, ఎందుకనంటే ఒకటి చూడండి, ఒక వ్యక్తి మన షాప్కి వచ్చినప్పుడు ఒక మైండ్ అనేది ఎక్కడ వస్తుంది? ఆ షాప్లో ఉండే వాసన వల్ల. నేను గట్టిగా పీల్చేసి అబ్బా ఆ వాసన చూడడానికైనా వాడు వస్తాడు మళ్ళీ తర్వాత. ఆ షాప్లోకి వెళ్తే మంచి సుగంధమైన వాసన ఉన్నది, అవునా? ఆ సుగంధపు వాసన పిలవడానికైనా వీడు మళ్ళీ వస్తాడు నీ దగ్గరికి. అలా ప్రయత్నం చేయండి, మీకు అనుకున్న ఫలితాన్ని ఆ లక్ష్మీదేవి రూపంలో కూడా మనకు అందింపజేస్తూ ఉంటుంది.
పచ్చకర్పూరం గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. పచ్చకర్పూరంతో ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయనేది కూడా మాకు పూర్తిగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.